ఇంటిని కాజేయడానికి తన సొంత సోదరి విజయకుమారి తనపై తప్పుడు కేసులు పెట్టి స్టేషన్ల చుట్టూ తిప్పుతుందని ఎస్పీ కార్యాలయంలో విజయకుమార్ ఫిర్యాదు చేశారు. ఆమె భర్త సింగపూర్ వెళ్లడానికి పీఆర్ అవసరం అవగా ఇంటిని రాసి ఇచ్చానని, దీన్ని అదునుగా భావించి ఇంటిని కాజేయడానికి ప్రయత్నిస్తుందని ఆరోపించారు. పోలీసులు తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఆమె ఇల్లు నేను తీసేసుకొని ఆమెని, ఆమె భర్తలు, నా బిడ్డల్ని నేను చంపిస్తానన్నట్టు, వాళ్ళని పదిహేను లక్షలు డిమాండ్ చేస్తున్నట్టు నా మీద తప్పుడు అభియోగం చేశారండి. వాస్తవానికి నేను ఇల్లు రిజిస్ట్రేషన్ చేశాను అనే ఒక మాట తప్ప మిగతా మొత్తం అబద్ధాలండి. అది కూడా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఆమె నాకు ఒక్కగా నాకు చెల్లెలండి, మా ఫాదర్ లేడు, ఆమె నేనే పెంచి పెద్ద చేశాను. రెండు వేల రెండు వేల మూడులో ఆమెను సింగపూర్ పంపించానండి జాబ్ కోసం. అప్పుడు కూడా ఆమెకి ఇక్కడ ఆమె పర్సనల్ ఇష్యూలో ఆమెకు థ్రెటన్ ఉంది, ఆమెను ప్రొటెక్ట్ చేసుకోవటానికి అని చెప్పి సింగపూర్ పంపించా. సింగపూర్ రెండు మూడులో రెండు వేల మూడులో వెళ్ళిన ఆమె ఆ రెండు వేల మూడు చివరిలోనే వేరే అతన్ని పెళ్లి చేసుకుంది మాకు తెలియకుండా. తర్వాత తెలిసిన తర్వాత ఒక ఆడపిల్లలే సరే పోనీలే మనమైనా చేయాల్సిందే కదా అని చెప్పేసి సపోర్ట్ చేశాము. అక్కడ ఆమె ఆమె భర్త ఇద్దరు వర్క్ పర్మిట్ మీద పనిచేస్తున్నారు. వాళ్ళకి అక్కడ భార్యాభర్తలు ఇద్దరు ఒక ఇంట్లో ఉండటానికి కూడా లేదు, వేరు వేరు హాస్టల్స్లో ఉండేవాళ్ళు. ఆ క్రమంలో ఆమె ప్రెగ్నెన్సీ వస్తే సింగపూర్లో ఆవిడ డెలివరీ అవటానికి పర్మిషన్ లేదు. లేకపోతే ఇండియా వస్తే నేను తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టుకొని తెనాలిలో డాక్టర్ గోగినేని ఉమాగారి దగ్గర పరీక్షలు చేయించి ఆమెకు అక్కడ కాన్పు చేయించాను. రెండు వేల నాలుగులో ఆమెకు పాప పుట్టింది. తర్వాత ఆమె సింగపూర్ వెళ్ళటానికి పాపతో పాటు వెళ్ళటానికి అనుమతి లేకపోతే పాపను మా దగ్గర ఉంచేసి తను సింగపూర్ వెళ్ళింది. వెళితే బిడ్డను వదిలేసి వాళ్ళు ఉండలేకపోతున్నారని నేను మెడికల్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా చేస్తానండి. నాకున్న గుడ్విల్ ప్రకారం నా చెల్లి పరిస్థితిని చూసి అప్పుడున్న ఆర్డిఎం ఆర్డిఎంఎండిహెచ్ఎస్ గారి దగ్గర ఈమె సమస్య అంతా చెబితే ఆవిడ సహృదయంతో ఈమెకి కొల్లిపరలో ఉద్యోగం చేయడానికి అనుమతి ఇచ్చారు. సింగపూర్ నుంచి వచ్చేసి కొల్లిపరలో ఉద్యోగం చేస్తూ ఒక సంవత్సరం సంవత్సరాలు కొల్లిపరలో చేశారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ భార్యాభర్తలు మళ్ళీ సింగపూర్ వెళ్ళిపోయారు జాబ్ కోసం, మాకు ఈ జీతాలు సరిపోవని, ఎదుగుదల ఉండాలి అని. అప్పుడు పాపను మా దగ్గర నుంచి వాళ్ళు సింగపూర్ వెళ్ళిపోయారు, పాపను తీసుకెళ్ళడానికి అవకాశం లేదు. కొంతకాలం పోయిన తర్వాత రెండు వేల ఏడులో రెండు వేల ఏడు నుంచి వాళ్ళు పిఆర్ కోసం ట్రై చేస్తే రెండు వేల పదకొండులో వాళ్ళ భర్తకి ఎస్పాస్ అవకాశం వచ్చింది. ఎస్పాస్ అంటే వాళ్ళ పిల్లల్ని స్టడీకి తీసుకెళ్ళొచ్చు. ఆ పాపని అప్పుడు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు వంద రూపాయల ఫీజు అనుకోండి, పిఆర్ వాళ్ళకి పది రూపాయలే. ఇప్పుడు ఈ ఎస్పాస్ మీద వెళ్తే ఆ అమ్మాయికి ఫీజులు అవన్నీ చాలా కట్టాల్సి వస్తుంది. వాళ్ళ జీతాలు మొత్తం ఆ పాప చదువుకే పోతుంది. ఆ క్రమంలో వీళ్ళు ఇక్కడ ఇండియాలో ఏదైనా ప్రాపర్టీ ఉంటే మాకు అక్కడ అవకాశం ఉంది అని చెప్పారు. ఇప్పుడు అది అబద్ధం అని తెలుస్తుంది, నాకు తెలియదు. నా చెల్లెలనే ప్రేమ ఒక గుడ్డి ప్రేమ తప్ప. సరే అప్పుడు వాళ్ళకి ఏం చెప్పామంటే, ఇట్లా మేము వేరే కొనే పరిస్థితిలో లేము, మాకు ఏదైనా హెల్ప్ చేయండి బాగాలంటే మీకు వైజాగ్లో ఇల్లు ఉంది కదా అది పెట్టుకోవచ్చుగా అన్నాం. ఆ ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్, మా అమ్మగారి పేరు మీద ఉంది, మేము పెట్టుకోవడానికి అవకాశం లేదు, కాబట్టి మీరు మాకు మీరు తప్ప ఇంకెవరు లేరు, మీ పే మీ ఇల్లు నా పేరు మీద రాస్తే మా పని పూర్తయిన మరుక్షణం మీకు మేము ఇస్తాము అని చెప్పాను. అప్పుడు నాకు యాక్సిస్ బ్యాంక్లో లోన్ ఉంది. లోన్ ఉంటే అది మా పేరు మీద మార్పించండి అని చెప్పంటే అమ్మినట్టుగా వీళ్ళ పేరు మీద మార్పించాం. రెండు వేల పన్నెండులో జరిగింది. ఆ డాక్యుమెంట్ వరకే చేసాము. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి వరకు వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు, అవలా. వాళ్ళకి మళ్ళీ రెండు వేల పదిహేనులో ఇంకొక పాప పుట్టింది. ఆ పాప సేమ్ అదే డే సేమ్ తెనాలిలో కోటినాగ గారి హాస్పిటల్లో కాన్పు చేయించాం. అయితే పెద్ద పాపకు వచ్చిన అవకాశం చిన్న పాపకు రాలా. ఆ అమ్మాయిని తీసుకెళ్ళటానికి అవకాశం లేదు. లేకపోతే మంత్లీ వన్స్ వాళ్ళు విజిటింగ్ వీసా పెట్టుకొని వెళ్ళి ఒక నెల అక్కడ ఉన్న తర్వాత పక్కన మలేషియా కానీ ఇంకొక దేశం కానీ వెళ్ళేసి వస్తే మళ్ళీ ఇంకొక నెల ఎక్స్టెన్షను, అంటే టూ మంత్స్కి ఒకసారి ఇండియా వచ్చి వెళ్ళాలి. అలాగే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఎవ్రీ టూ మంత్స్కి ఆ చిన్న పాపను తీసుకొని ఇండియా వచ్చి వెళ్ళేవాళ్ళు. ఆ క్రమంలో నేను వాళ్ళకి ఎంతో ఫైనాన్షియల్గా సపోర్ట్ చేశాను, నేను దెబ్బతిన్నా. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆమె ఇండియా వచ్చినప్పుడు అనుకోకుండా ఆమె కొలాప్స్ అయిపోయింది, చనిపోయింది అన్నారు. పరీక్షలు చేపిస్తే ఆమెకు బైపాస్ సర్జరీ చేస్తే తప్ప బ్రతకదు అంటే విజయవాడ ఆంధ్ర హాస్పిటల్లో నేనే డబ్బులు కట్టి ఆమెకు ఆపరేషన్ చేపించి బ్రతికించుకున్నాం. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో సింగపూర్ వెళ్ళింది, మళ్ళీ అక్కడ కొలాప్స్ అయింది.
ఫైనల్గా ఇప్పుడు తను మీ మీద ఏం కేసు
చెప్తా బ్రదర్, అదే బ్రదర్ చెప్తున్నా. అంటే ఒక మీరు నా చెల్లెలు కదా, వాళ్ళ అవసరం తీరిద్ది కదా అనే కాన్సెప్ట్లో వాళ్ళకి చేశారు.
ఓకే.
చేస్తే వీళ్ళు అక్కడ ఈ వాళ్ళ అవసరం తీరగా తీరకపోగా ఇండియా వచ్చేసారు. రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళ జాబ్స్ పోయినాయి. నా దగ్గర సంవత్సరం పాటు ఉన్నారు. ఈ క్రమంలో వారికి మరి మా సిస్టర్ నేనంటే ప్రాణంగా ఉండేది. మరి ఎవరి మాటలకు మారిందో, ఎక్కడ ఆశ పుట్టిందో, మళ్ళీ వాళ్ళ భర్త ఫీలింగ్ ఆమె ఫీలింగ్ నాకు తెలియదు. ఇప్పుడు ఏం చేశారు, నాకు తెలియకుండా రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో ఈ కాగితాలు చూపించి పన్ను మార్పించుకున్నారు వాళ్ళ పేరుతోటి. మార్పించుకుని నాకు జూన్లో లాయర్ నోటీస్ ఇప్పించాడు, ఇది మా ఇల్లు, డిసెంబర్ దాకా అద్దె కట్టాడు, ఆరు నెలల నుంచి అద్దె కట్టట్లేదు, మా అద్దె మాకు ఇప్పించి ఇల్లు ఖాళీ చేయించండి అని. దాని మీద కోర్టుకు వెళ్ళున్నాం, కోర్టులో నడుస్తూ ఉంది. ఇది నేను బీపీఎస్లో రెండు వేల పదహారులో నేను డబ్బులు కట్టి బిల్డింగ్ మార్చుకున్నా. రెండు వేల ఇరవై ఒకటి జూన్ వరకు హౌస్ ట్యాక్స్ నేనే కడుతూ వచ్చా, నా పేరుతోనే. ఇప్పుడు కూడా నేనే ట్యాక్స్ కడుతున్నా, కానీ ఇప్పుడు అతని పేరు వస్తుంది. కరెంటు బిల్లు కానీ ట్యాక్స్ కానీ డబ్బులు నేనే కడుతున్నా, ఈ రోజు కూడా నా అకౌంట్ నుంచే కడుతున్నాను. ఈ క్రమంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, వీడు ఇల్లు ఎలా ఖాళీ చేయడం నేను చూస్తాను, వాడి సంగతి తేలుస్తానని చెప్పేసి పోలీసుల సమక్షంలో కూడా పోయినసారి నెల క్రితం ఎవరినో తీసుకొచ్చారు. ఈయనకు మేము ఇల్లు అమ్మాం, వీళ్ళు ఈయనకి ఇల్లు ఇవ్వకపోతే ఎలా ఖాళీ చేయాలో మాకు తెలుసు అని చెప్పని ఎవరెవరినో కలుస్తున్నారు. ఇప్పుడు మేము నేను నా భార్య ఇద్దరం డ్యూటీలకు వెళ్ళేవాళ్ళం. ఆమె వేమూరులో చేస్తుంది. ఇప్పుడు ఒక్క మనుషులు వచ్చేటప్పుడు పోయేటప్పుడు భయం భయంగా బ్రతుకుతున్నాం. ఇప్పుడు వీళ్ళ థ్రెటన్ ఉంది, ఎవరెవరినో బయట ఒక కొంతమందిని కలుస్తున్నారని మాకు తెలిసి మేము ఇప్పుడు సీసీ కెమెరా కూడా పెట్టుకున్నాం. మా ఆప్షన్స్లో ఎవరెవరో మా ఇంటి దగ్గరకు వచ్చి ఆ గేటు దగ్గరకు వచ్చి ఎదురింట్లో వాళ్ళని ఇగో ఇల్లు అమ్మేశారు, ఇల్లు పలానా వాళ్ళది, ఓ నెలలో వీడి గిన్నెలన్నీ బయటపడేస్తాం, ఎలా ఖాళీ చేయడం చూస్తాం, వీడి సంగతి తెలుస్తాం, అట్లా అన్నీ మాట్లాడుతున్నారు. నాకు ఇప్పుడు వాళ్ళు మేమేదో వాళ్ళని చేయబోతున్నామని చెప్పారు. నేను ఇరవై ఐదేళ్ళుగా తెనాలిలో కాపురం ఉంటున్నా. ఒకసారి వాకప్ చేయండి, ఎవరికి అంత అవకాశం ఉందో చూడండి. కానీ ఇప్పుడు నాకు, నా భార్యకి, నా బిడ్డలకి థ్రెటన్ ఉంది. ఇప్పుడు నా మా వియ్యంకుడు నరసరావుపేటలో ఉంటే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి మా బిడ్డ గురించి మా గురించి చెడ్డగా చెప్పి వాళ్ళని విడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మా పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఆ పోలీసు మాకు వీళ్ళ నుంచి ప్రాణహాని ఉంది, రక్షణ అండి.
ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్ గారిని కలిశారు.
మేము ప్రభుత్వాన్ని నమ్మున్నాం, కోర్టు వారిని నమ్మున్నాము, పోలీసు వారిని నమ్మున్నాం.
మా
పోలీసు వారికి మేము చెప్పిన ప్రతిసారి చూసి అమ్మ ఇది కోర్టులో ఉంది, కోర్టులో తేలిన తర్వాత ఎవరి న్యాయం అయితే వాళ్ళ పక్షాన వస్తుంది, అప్పుడు మా దగ్గరికి రండి అని గత మాసంలో తెనాలి త్రీ టౌన్ సిఐ గారు చెప్పారు. ఇప్పుడు కూడా మాది కోర్టులో నడుస్తుంది. మేము కూడా ఎస్పీ గారిని కోరేది ఏంటంటే వాస్తవాలు పరిశీలించి మాకు న్యాయం చేయండి. మేము పోలీసు వారి మీద పూర్తి విశ్వాసంతో ఉన్నాము. వాళ్ళు మా మీద తప్పుడు అభియోగాలు చేస్తున్నారు. వాస్తవానికి అవన్నీ వాళ్ళు మా పట్ల చేస్తున్నారు. తెనాలిలో మా ఇంటి చుట్టుపక్కల ఎప్పుడు ఎవరెవరో కొత్త కొత్త తిరుగుతున్నారు, ఏ ఏ ఫోన్ అన్నోన్ కాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఒక్క ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదండి, మేము భయపడుతున్నాం డ్యూటీకి వెళ్ళటానికి రావటానికి. నా భార్య ఒక్కతే వేమూరీలు రావాలి, మా పిల్లలు ఎక్కడో చదువుతున్నారు, వాళ్ళందరూ వెళ్తున్నారు.
టోటల్గా మీకు మీకేం కావాలి?
లేదండి, నేను వాళ్ళకి రాశానండి. నా